మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్, శాండిల్ వుడ్ ఇండస్ట్రీలోని స్టార్ డైరెక్టర్లలో Prashanth Neel ఒకరు. Prashanth Neel రేంజ్ అంతకంతకు పెరుగుతుండగా Prashanth Neel తొలి సినిమా Ugramm అనే సంగతి తెలిసిందే. ఈ సినిమాను Prashanth Neel ఆస్తులు అమ్మి నిర్మించడం గమనార్హం. అయితే ఈ సినిమా రిలీజ్ తర్వాత శాటిలైట్ హక్కులు అమ్ముడవకుండానే ఈ సినిమా అప్పట్లో కేబుల్ టీవీలో ప్రసారమైందట. Ugramm పైరసీ వెర్షన్ ను అప్పట్లో బుల్లితెరపై ప్రసారం చేశారట. ఈ విధంగా చేయడం ద్వారా Prashanth Neel కు అప్పట్లోనే 20 కోట్ల రూపాయల నష్టం వచ్చిందని సమాచారం అందుతోంది. Prashanth Neel కెరీర్ తొలినాళ్లలో కొన్ని పొరపాట్లు చేసినా ఇప్పుడు ఒక్కో సినిమాకు 100 కోట్ల రూపాయల రేంజ్ లో పారితోషికం అందుకునే స్థాయికి ఎదిగారు. Prashanth Neel ప్రస్తుతం Salaar 2 స్క్రిప్ట్ పనులలో బిజీగా ఉన్నారు. Salaar 1 సినిమా హిట్ అయినా KGF 2 రేంజ్ లో హిట్ కాలేదు. భారీ స్థాయిలో ప్రమోషన్స్ చేయకపోవడం Salaar 1 movie కి భారీ మైనస్ అని ఫ్యాన్స్ ఫీలవుతారు. Salaar 2 movie కి సంబంధించి రాబోయే రోజుల్లో మరిన్ని అప్డేట్స్ వస్తాయేమో చూడాల్సి ఉంది. Salaar 2 సినిమా మే నెలలో మొదలు కానుండగా వచ్చే ఏడాది మిడిల్ సమయానికి ఈ సినిమా షూటింగ్ పూర్తయ్యే అవకాశం ఉంటుంది. Salaar 2 సినిమాల్లో మరికొన్ని కొత్త పాత్రల ఎంట్రీ ఉంటుందని సమాచారం. Salaar 2 సినిమా Prabhas కెరీర్ లో స్పెషల్ సినిమా అవుతుందని, ఈ సినిమాలో ట్విస్టుల రివీల్ కు చాలా సమయం పడుతుందని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. Salaar 2 సినిమా బడ్జెట్ 200 కోట్ల రూపాయలు అని తెలుస్తోంది. Salaar 2 cinema non theatrical rights తోనే బడ్జెట్ రికవరీ అవుతుందని కామెంట్లు వినిపిస్తున్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.